వి అఖిల, నేను తొమ్మిదో తరగతి చదువుతున్నాను. జెడ్పిహెచ్ఎస్ వనస్థలిపురం. మా నాన్న పేరు నరసింహాచారి. పద్యం. కుసుమ గుచ్చంబునకు బోలే బొసగు శౌర్య మానవంతున కివి రెండు మహితగతులు. సకల జన్మ సకల జన్మ మస్తక ప్రదేశములనైన మాన మానవంబున జీర్ణభావంబు గనుట. భావం: శౌర్యము అభిమానము గలవానికి పూలగుత్తి వలె అందరి చేత శిరసావహింపబడము లేక ఏ అడవియందో నగ్గిపోవడము, ఈ రెండు గతులే కాని మరో గతి లేదు. విదలింపనురుగు సింగపు కొదమయు మదమల మదమదిలిన గండ కుంజరములపై నిధి బలశాలికి నైజము కదా తేజోనిధికి వ తేజోనిధికి వయసు కారణమగునే. సింహం బాల్యదశలో ఉన్న మతజలంతో మలినమైన చెక్కిలు గల ఏనుగులను ఛేదించడానికి పరిగెత్తుతుంది. ఇది బలవంతులకు ప్రకృతి సిద్ధమైన గుణం. పరాక్రమవంతులకు వయస్సుతో పనిలేదు. ఆర్దియును కీర్తియును భూసుర వనంబు దానమును భోగ మిత్ర సంత్రాణములు షడ్గుణంబులు గలుగవే జనులయందు వారి గొల్చిన ఫలమేమి వసుగతిష. శాసించడం సత్కీర్తి, బ్రాహ్మణ పరిరక్షణం, సత్పార్థ భావం, సుఖానుభవం, ఆపన్నులైన మిత్రులను రక్ష రక్షించడం ఈ ఆరు గతులు ఈ ఆరు గుణాలు లేని రాజులను సేవించడం వల్ల లాభమేమీ ఉండదు.